నాకైతే పోయిన సంవత్సరం అయితే ఏడు ఎకరాలు కలిసి నూట ముప్పై ఐదు క్వింటాలు తీసిన నేను ఇక్కడే మందులు వాడి మంచి రిజల్ట్స్ అయితే కనబడినది. కొట్టిన తర్వాత బాగా రిజల్ట్స్ వచ్చింది నాకు. కొట్టిన తర్వాత అంతగా ఎదుగుదల లేకుండే, పైర మొక్క మంచి నీట్గా లేకుండే, telladoma ఉండింది, ఆకు ఇట్ట ముదురుకొని ఉండింది, ముడుచుకొని ఉండింది,
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. పచ్చదోమ పచ్చదోమ. ఓహో, వంట ముడ ముడుచుకున్నాడు అనిపిస్తుందా? ఓకే ఓకే. ఆకు మొత్తం ఎట్లున్నది?
ఇలాగుండింది. ఆ మందు కొట్టిన తర్వాత పలిగింది ఆకు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఈ- అంటే ఇంతకుముందుకు దోమ అంతా ఉండేనా?
దోమ ఉండింది, దోమ ఏం లేకుండే.
ఇ- ఇప్పటికి ఎన్ని స్ప్రేలు చేసినావు దీనికి?
నేను ఫస్ట్ స్ప్రే ఇప్పుడు ఇంకా
ఫస్ట్ స్ప్రే మొత్తం నెల రోజుల మీద ఒక్కసారి స్ప్రే చేసినావు, అది విఖ్యాత్ చేసినావు.
ఒక్కసారి చేసిన విఖ్యాత్
ఓకే, మంచిగా పోయింది దోమ అంతా పోయింది.
మంచిగా పోయిందన్న.
ఆ. నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఆ, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మండలం గోనెగండ్ల గ్రామానికి వచ్చినామండి. రైతు సురేంద్ర. గత ఇయర్ మొత్తం సాగు విస్తీర్ణం ఏడు ఎకరాల పత్తి సాగు అండి. ఏడు ఎకరాల పత్తి సాగు గత గత సంవత్సరం వచ్చేసి ఎకరానికి పంతొమ్మిది క్వింటాల దిగుబడి తీసినండి రైతు. ఈ సంవత్సరం మొత్తం ఏడు ఎకరాలు మళ్ళీ పెట్టడం జరిగింది. ఏడు ఎకరాలకి ఏ విధంగా సాగు చేస్తున్నాడు ఇప్పుడు మనం కొంచెం దిగు ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మొ- మొక్క వచ్చేసి వన్ మంత్ మొక్క, అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో ఉన్న మొక్క ఇది. దీనికి ఇప్పటికీ మొదటి స్ప్రే ఏం కొట్టిండు? ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను ఎనిమిది ఏడు ఎకరాలు వేసినా, ఏడు ఎకరాలకి ప్రాణ ఇచ్చినావు, విఖ్యాత ఇచ్చినావు.
ఉమ్, ఉమ్, ఆ,
నేను కొట్టిన తర్వాత త్రీ డేస్కి మంచి రిజల్ట్స్ కనబడాయి నాకు. దోమ nalli అలాంటివన్నీ పోయినాయి నాకు.
నేను
అది కొట్టిన తర్వాత మంచి ఎదుగుదల వచ్చింది, పైరు కూడా మంచి కలర్ కనబడింది.
ఉమ్, ఉమ్,
నాకు ఆ మందులు బాగా పనిచేసిన, నేను టూ ఇయర్స్ నుంచి వాడినా, అది మంచిగా పనిచేసి నాకైతే పోయిన సంవత్సరం అయితే ఏడు ఎకరాలు కలిసి నూట ముప్పై ఐదు క్వింటాలు తీసిన నేను ఇక్కడే మందులు వాడి మంచి రిజల్ట్స్ అయితే కనబడినది.
ఓకే. ఇప్పుడు కొట్టినావు కదా, విఖ్యాత్ కొట్టినావు కదా, విఖ్యాత్ కవర్ లేదు అంటే ఊసిపోయిందా ఇది?
అవును,
ఏంది
కవర్ పోయిందన్న, నీళ్ళలో వేసినాం, ఊసిపోయింది.
నీళ్ళలో వేయడం వల్ల ఊసిపోయిందా? ఓకే. అయితే మీరు మామూలుగా ఆ, కొట్టక ముందు దోమ ఉండేనా?
దోమ nalli ఎర్రగా ఉండింది, పురుగు కూడా ఉండింది, పురుగు కూడా పోయింది.
ఇది ఇది ఆ, మొత్తం పోయింది. ఆహా. అంటే దాంతో కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది, కొట్టక ముందు ఎట్లా అనిపించింది?
కొట్టిన తర్వాత బాగా రిజల్ట్స్ వచ్చింది నాకు. కొట్టిన తర్వాత అంతగా ఎదుగుదల లేకుండే, పైర మొక్క మంచి నీట్గా లేకుండే,
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. నీకు దోమ మొత్తం పోయిందా దీనికి? తెల్ల తెల్ల ఉండేనా? telladoma, pachadoma?
telladoma ఉండింది, ఆకు ఇట్ట ముదురుకొని ఉండింది, ముడుచుకొని ఉండింది,
పచ్చదోమ. ఓహో, వంట ముడ ముడుచుకున్నాడు అనిపిస్తుందా? ఓకే ఓకే. ఆకు మొత్తం ఎట్లున్నది?
ఇలాగుండింది. ఆ మందు కొట్టిన తర్వాత పలిగింది ఆకు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఈ- అంటే ఇంతకుముందుకు దోమ అంతా ఉండేనా?
దోమ ఉండింది, దోమ ఏం లేకుండే.
ఇ- ఇప్పటికి ఎన్ని స్ప్రేలు చేసినావు దీనికి?
నేను ఫస్ట్ స్ప్రే ఇప్పుడు ఇంకా
ఫస్ట్ స్ప్రే మొత్తం నెల రోజుల మీద ఒక్కసారి స్ప్రే చేసినావు, అది విఖ్యాత్ చేసినావు.
ఒక్కసారి చేసిన విఖ్యాత్
ఓకే, మంచిగా పోయింది దోమ అంతా పోయింది.
మంచిగా పోయిందన్న.
ఆ, ఓకే. ఎన్ని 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 పంపులు కొట్టినావు, ఎట్లా కొట్టినావు దాన్ని? ఏ
నేను మేము కరెంటు పంపుతో అయితే ముప్పై ఐదు ట్యాంకులు కొట్టినాం.
మొత్తం? ఓకే. బాటిల్ వచ్చేసి one fifty to two hundred litres, దాని లెక్కన మొత్తం మొత్తం కొట్టి ఏడు ఎకరాలకు కొట్టేసిరా?
ముప్పై ఐదు ట్యాంకులు ఏడు ఎకరాలు కొట్టేసినాం.
ఏడు ఎకరాలకు మొత్తం సేమ్ రిజల్టా?
సేమ్ రిజల్ట్స్ వచ్చినాయి, దోమ అంతా పోయింది.
మొత్తం దోమ గీమ అంతా పోయింది. ఓకే ఓకే. గత ఇయర్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లుంది?
గత ఇయర్ కన్నా ఈ సంవత్సరం చూసుకుంటే మంచిగా లా మంచిగా ఉంది పంట. ఈ ఈ సైజు లేకుండే నెల పైరు అయినప్పుడు, నెల ముప్పై ఐదు రోజులు నలభై రోజులు అప్పుడు ఈ హైట్ వచ్చింది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈసారి నెల రోజులకే మంచి ఎదుగుదల వచ్చింది ఆ మందు కొట్టిన తర్వాత.
ఓకే ఓకే. మంచిగా కొట్టిన తర్వాత. ఓకే. దోమ కాడ నుంచి పోయిందా?
పోయిందన్న.
ఉమ్.